ఇక అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. విమాన ప్రమాదంతో రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు, ముప్పై ఎనిమిది మంది బీజే మెడికల్ కళాశాల ప్రాంగణంలో మృతి చెందారు. పలువురు క్షతగాత్రులు కాలిన గాయాలతో అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరోవైపు అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో మృతదేహాల అప్పగింత కొనసాగుతోంది. డిఎన్ఏ టెస్ట్ ఫలితాల ఆధారంగా ప్రమాదంలో మరణించిన ప్రయాణికుల మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు. ఇక దీని గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఇప్పటికే ఆ ప్రమాదానికి సంబంధించి భారీ నష్టం జరిగిందని అయితే తెలుసు, కానీ ఇంకా కూడా ఇప్పటికి కూడా ఇంకా మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో మరి పరిస్థితి ఏంటి?
దుర్గా, దాదాపు ఏదైతే మనకు మొన్న జరిగినప్పటి నుంచి ప్రమాదము రెండు రోజులైంది. దాదాపు జూన్ పన్నెండవ తేదీన జరిగినటువంటి విమాన ప్రమాదానికి ఇప్పటి వరకు కూడా రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మృతి చెందినట్లు కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డిఎన్ఏ పరీక్షలు కూడా ఒకవైపు జరుగుతూనే ఉంది. ఏదైతే కాలేజ్ పై అంటే ప్రయాణం అంటే విమానంలో ప్రయాణించే వారి సంఖ్య రెండు వందల నలభై ఒకటి మనకు అయితే, అందులో కాకుండా బీజే కాలేజ్ పై ఈ విమానం కూలడంతో అక్కడ దాదాపు ముప్పై ఎనిమిది మంది అంటే మృతి చెందినట్లు కూడా హాస్పిటల్లో వాళ్ళకి చికిత్స కూడా అందిస్తున్నారు దాదాపు రెండు రోజుల నుంచి. ఇప్పటి వరకు కూడా కాలేజీకి సంబంధించినటువంటి వాళ్ళు ముప్పై ఎనిమిది మంది మరణించినట్లు కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. అంటే ఎవరైతే అక్కడ మెడికల్ హాస్పిటల్లో వాళ్ళకి చికిత్స కూడా అందిస్తున్నారు ఒకవైపు, కానీ అక్కడ తీవ్రమైనటువంటి ప్రమాదం జరగడంతో మృతుల సంఖ్య గంట గంటకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఓవరాల్ గా రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మరణించినట్లు కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇప్పటికే వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా దాదాపు రెండు రోజుల నుంచి కూడా అహ్మదాబాద్ ఎయిర్పోర్టు తర్వాత ఏదైతే మనకి సివిల్ లైన్స్ ప్రభుత్వ ఆసుపత్రికి సమీపంలోనే కేవలము వారి అంటే కుటుంబ సభ్యులకు మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వారికి సంబంధించినటువంటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులతో కలిసే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు ఒకవైపు. మరొక వైపు ఏదైతే మృతదేహాలను తరలించేటటువంటి పరిస్థితి కూడా ప్రారంభించారు. నిన్న రాత్రి వరకు కూడా డిఎన్ఏకి సంబంధించినటువంటి పరీక్షలు కూడా చేశారు. దాదాపు నిన్న చేసినటువంటి పరీక్షల్లో ఇరవై ఐదు డిఎన్ఏకి టెస్టులు అంటే దాదాపు నిన్న జరిగినటువంటి టెస్టులో మాత్రము డిఎన్ఏకి సంబంధించినటువంటి ఇరవై ఐదు పోలికలు సమానంగా రావడంతో వారి మృతదేహాలు కూడా వారికి అప్పగించడం జరిగింది. దాదాపు పద్దెనిమిది మంది గుజరాత్కు సంబంధించిన వాళ్ళే ఉండడంతో వారి కొరకు అంటే వారి వారి అంటే వారి వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు తర్వాత ఏదైతే హాస్పిటల్లో ఉండేటటువంటి ఇంకా చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు కూడా అక్కడ సమాచారాన్ని ఇస్తున్నారు. అయితే ఏదైతే నిన్న మరణించినటువంటి దాదాపు గుజరాత్కు సంబంధించినటువంటి పద్దెనిమిది మంది ఎవరైతే లోకల్ గా ఉండేటటువంటి ఆ ప్రాంతానికి దగ్గరగా ఉండేటటువంటి వారికి మాత్రం వారి కుటుంబ సభ్యులకు వారికి పార్థివ దేహాన్ని కూడా అప్పగించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇక్కడ అంటే ప్రమాదం జరిగినప్పుడు ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మరణించినటువంటి పరిస్థితుల్లో రెండు వందల ముప్పై బృందాలను, ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. అక్కడ అంటే ఏదైతే మరణించినటువంటి వారి శవపేటికల నుంచి తర్వాత వారి డిఎన్ఏ పరీక్షలకు గురించి కానీ మొత్తం అంతా కూడా సమాచారాన్ని ఇవ్వడానికి కూడా ఎప్పటికప్పుడు కూడా దాదాపు నూట యాభై మంది బృందాలు కూడా అక్కడ పనిచేస్తున్నాయి. నిన్న ఏదైతే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ప్రకటించడం జరిగింది. అంటే చాలా బాధతో కూడా నిన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది. ప్రమాదంలో తన తండ్రిని కూడా పోగొట్టుకున్నాను, తన ఆ బాధ ఏంటో నాకు తెలుసు, ఆ కాబట్టి ఈ ప్రమాదం చాలా ఘోరాతి ఘోరమైనది, ఆ అసలు రెండు రోజుల నుంచి కూడా చాలా బాధతో ఉన్నాను, మొత్తం అంతా కూడా దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ఈ ప్రమాదాన్ని గురించే చర్చకు వస్తుంది. తర్వాత తన తండ్రి పోయిన బాధ ఏంటో నాకు తెలుసు, ఇప్పుడు ఎవరైతే ఈ ప్రమాదంలో కోల్పోయినటువంటి కుటుంబ సభ్యుల బాధ కూడా అంతే ఉంటుంది అంటూ కూడా చాలా బాధతో కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏదైతే బృందం కూడా మూడు నెలల లోపల కూడా ఆ దీని పూర్తిపై విచారణ కూడా చేపడుతుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. ఎఫ్ఏఏ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్, తర్వాత మనకు ఎన్టీఎస్బికి సంబంధించినటువంటి నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ స్టే సేఫ్టీ బోర్డుకు సంబంధించింది, తర్వాత జీఈ ఏరోస్పేస్ తో కలిసి పనిచేస్తున్నామంటూ కూడా నిన్న ప్రకటించడం జరిగింది కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. మరొక వైపు ఏదైతే ఈ ప్రమాదంలో మరణించినటువంటి విజయ్ రూపాని కుమారుడు కూడా నిన్న డిఎన్ఏ టెస్ట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి నివేదికలు ఇంకా రాలేదు. అయితే ఏదైతే డిఎన్ఏ నివేదికలు రాగానే ఆయనకు సంబంధించినటువంటి అంత్యక్రియలు రాజ్కోట్లో జరుగుతాయి అంటూ కూడా కుటుంబ సభ్యులు కూడా ప్రకటించడం జరిగింది. మరొక వైపు ఏదైతే విమానానికి సంబంధించినటువంటిది ఆ బీజీ కాలేజ్ పైన ఆ విమాన కూలడంతో దానికి సంబంధించినటువంటి మెడికల్ సంబంధించినటువంటి అసోసియేషన్ కూడా ఐఎంఏ కూడా ఒక కీలక ప్రకటన లేఖ కూడా రాసింది టాటా గ్రూప్ కి. ఎవరైతే అక్కడ అంటే అనారో ఇప్పటికే కూడా ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది, కానీ దీనిపై పూర్తి దర్యాప్తు కూడా చేయాలి, ఆ తర్వాత మెడికోకు సంబంధించినటువంటి విద్యార్థులకు కూడా సహాయ సహకారాలు అందించాలి అంటూ కూడా ఒక లేఖ కూడా రాయడం జరిగింది. మరొకటి ఏదైతే మనకు దాదాపు రెండు రోజుల నుంచి కూడా ఏదైతే విమానం కూలిన తర్వాత కూడా ఒకటి మనకు సోషల్ మీడియా వేదికగా అనుకోవచ్చు, దీనిపై అధికారికంగా కూడా ఎటు ప్రభుత్వం ఎక్కడ కూడా స్పందించలేదు. కానీ సోషల్ మీడియా వేదిక వేదికగా కూడా ఒకటి ఈ విమానానికి సంబంధించినటువంటిది ఆ టర్కీకి సంబంధించినటువంటి విమానమే లాస్ట్ దీనికి సంబ సేవలు అందించింది అంటూ కూడా ఒకటి టెక్నికల్ కి సంబంధించినటువంటిది అంటూ కూడా వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో కొద్దిసేపటి క్రితము ఆ టర్కీకి సంబంధించినటువంటిది కూడా ఒక మెసేజ్ ను కూడా పాస్ చేసింది. అయితే ఈ దీన్ని సంబంధించినటువంటి ఏదైతే టెక్నికల్ కి సంబంధించిన ఇష్యూను మేము టేకప్ చేయలేదు, అది చేసినటువంటి వాళ్ళు ఎవరో తెలుసు, కానీ దాని గురించి మేము ఇప్పుడు ఇప్పట్లో మేము చెప్పట్లేదు. కేవలం ఎయిర్ ఇండియా తోటి టర్కిష్ టెక్నిక్ ఒప్పందము బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్కి కాదు, బి సెవెన్ సెవెన్ సెవెన్కి విమానాల నిర్వహణకు మాత్రమే టర్కీకి ఎయిర్ ఇండియాకు మధ్య సంబంధం ఉంది అంటూ కూడా చాలా క్లియర్ కట్గా ఒక మెసేజ్ పాస్ చేసింది. దీనిపై అటు ఎయిర్ ఇండియా కూడా స్పందించాల్సి ఉంది. అయితే ఈ లాస్ట్ ఈ విమానానికి సేవలు అందించింది ఎవరో మాకు తెలుసు, కానీ దాన్ని మేము చెప్పము. దీనికి సంబంధించినటువంటిది మాత్రము అపార్థాలకు మేము ఇవ్వదలుచుకోలేదు, అది దర్యాప్తు సంస్థ చూసుకుంటుంది అంటూ కూడా టర్కీ కొద్దిసేపటి క్రితం కూడా దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే రెండు వందల డెబ్బై తొమ్మిది మృతదేహాలకు సంబంధించినటువంటిది అక్కడ ఎప్పటికప్పుడు కూడా సహాయ సహాయక చర్యలు కూడా అందిస్తున్నారు. దాదాపు దీనికి సంబంధించినటువంటిది మరి అంటే డిఎన్ఏ టెస్ట్లలో ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై ఐదు మందికి కూడా వారిని వారిని గుర్తించడం, వారి వారి ప్రాంతాలకు సంబంధించినటువంటి డెడ్ బాడీస్ని కూడా అప్పగిస్తున్నటువంటి అక్కడ అక్కడ మొత్తం అంతా కూడా పూర్తవుతున్నటువంటిది సందర్భం అని చెప్పవచ్చు. Durga.
Right, thank you Kala.